హలో హాయ్ ఫ్రెండ్స్, ఈరోజైతే మన వీడియోలో అయితే మటన్ కర్రీ చూపించబోతున్నానండి. ఇది త్వరగా ఉడికిపోవాలంటే ఎలా చేయాలి, ఏం చేయాలి అనేది మన వీడియోలో అయితే తెలుసుకుందాము. ఈ మటన్ అనేది చాలా సాఫ్ట్గా ఉడికేలా గ్రేవీతో మంచి ఘాటైన కర్రీతో ప్రిపేర్ చేయబోతున్నాను. చూసారు కదా, ఇక్కడ మనకు మటన్ అనేది చాలా సాఫ్ట్గా ఉడికిపోయింది కదా. ఇప్పుడు చాలా చిన్న చిన్న టిప్స్తో మనం ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. ఫస్ట్ వచ్చేసి నేనైతే ఇక్కడ ఒక హాఫ్ కేజీ మటన్ తీసుకున్నానండి. ఇది చాలా సాఫ్ట్గా ఉడకడం కోసం నేనైతే లేత మటన్ అనేది తీసుకున్నాను. దీన్ని అయితే ఒక 2 టైమ్స్ మంచిగా వాష్ చేసి అయితే పెట్టేసుకున్నాను. దీంట్లోకి ఒక హాఫ్ టీ స్పూన్ గరం మసాలా, పావు టీ స్పూన్ పసుపు, అలాగే కొద్దిగా 2 టేబుల్ స్పూన్ అంత ఆయిల్, పుదీనా, కొత్తిమీర వీటిని వేసుకొని అయితే ఫస్ట్ అయితే నేను కలిపేసుకుంటున్నానండి. అయ్యో అసలుదే మర్చిపోయాను, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక ఫుల్ స్పూన్ అయితే వేసేసుకోవాలి. దీన్ని కూడా వేసేసుకొని అయితే చక్కగా వీటన్నిటిని మటన్ ముక్కలకైతే పట్టేంతలా మంచిగా దీన్ని అయితే మసాజ్ చేసినట్టు కలిపేసి అయితే పెట్టేసుకోవాలండి. మీరు అప్పటికప్పటికైనా కర్రీ అనేది ప్రిపేర్ చేసుకోవచ్చు, లేదంటే మీకు ఒకవేళ టైం ఉందంటే దీనికి హాఫ్ అన్ అవర్ రెస్ట్ ఇస్తే బాగుంటుంది. ఇంకా దీన్ని కూడా మనం పక్కన పెట్టేసి స్టవ్ వెలిగించేసేదే నేనైతే కుక్కర్ పెట్టేసుకున్నానండి. కుక్కర్లోనే ప్రిపేర్ చేయబోతున్నాను ఈ కర్రీని. ఇప్పుడైతే నేను దీనికి సరిపడా ఆయిల్ అనేది వేసేసుకున్నాను. చూసారు కదా, నేనైతే ఫస్ట్ కర్రీలో 2 టేబుల్ స్పూన్ వేసాను కాబట్టి ఇప్పుడు ఆయిల్ అనేది తగ్గించేసుకున్నాను. ఈ అందులోనే మనం 2 చీరిన పచ్చిమిర్చి, 2 పెద్ద ఆనియన్స్ సన్నగా కట్ చేసి అయితే వేసేసుకుంటున్నాను. ఇవి అయితే కొంచెం మంచి కలర్ వచ్చేసాక దీంట్లోకి అయితే బిర్యానీ ఆకులు 2 అయితే తెంపేసి అయితే వేసేసుకుంటున్నాను. అలాగే దీంట్లోకి కొద్దిగా పుదీనా ఫ్లేవర్ కోసం అయితే సూపర్గా ఉంటుందండి ఆయిల్లో ఫ్రై అవ్వడం వల్ల మనకి. ఇవి కూడా మనకు 2 మినిట్స్ ఫ్రై అయ్యాక కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే కొద్దిగా గరం మసాలా. ఇది కాకపోయినా మీకు ఒకవేళ మసాలా దినుసులు డైరెక్ట్గా వేయాలనుకున్న వేసేసుకొని ఫ్రై చేసుకోండి. ఇప్పుడు దీంట్లోకి పావు టీ స్పూన్ పసుపు వేసి దీన్ని కూడా లైట్గా ఫ్రై అవ్వనివ్వండి. తర్వాతకి వచ్చేసి మనం ముందుగా ప్రిపేర్ చేసిన మటన్ ఉంది కదండి, దాన్ని కూడా ఇందులో వేసేసి చక్కగా కలిపేసుకోవాలి. దీన్ని ఒకసారి బాగా కలుపుకొని మనము ఇలానే మూత పెట్టి ఒక 10 మినిట్స్ దాకా దీన్ని అయితే చక్కగా ఉడికించుకోవాలండి. ఉడికించే ప్రాసెస్లో మనకు మటన్లోకి వాటర్ అనేది వచ్చేస్తాయి. ఆ వాటర్లో మనకు చక్కగా మటన్ ఉడికినప్పుడు ఆ మసాలా ఫ్లేవర్స్ అనేది మనకి మటన్కి సూపర్గా పడతాయండి. అప్పుడు స్మెల్ ఉంటుంది కదా, సూపర్గా వస్తుంది మనకైతే. చూసారు కదా, ఇక్కడ మనకు మటన్లో అయితే వాటర్ అనేవి వచ్చేసాయి. మంచిగా మనకైతే మటన్ ఫ్రై అయిపోయింది. ఇప్పుడు దీనికి తగినంత నేనైతే కారం అండ్ సాల్ట్ రెండు వేసేసుకున్నాను. మీరు కూడా మీ రుచికి తగినంత కారం, ఉప్పు వేసేసుకొని చక్కగా కలిపేసుకోవాలి. దీన్ని ఒకసారి మనకి ఈ ఆయిల్లో కారం అనేది చక్కగా ఫ్రై అవ్వనివ్వండి. లేదంటే ఫస్ట్ మనం వాటర్ వేసామనుకోండి కొంచెం కారం స్మెల్ అనేది వస్తుంది కదా. నాకైతే ఇక్కడ చక్కగా వేగిపోయింది కాబట్టి నేను దీంట్లోకి అయితే ఒక గ్లాస్ వాటర్ అనేది వేసేసుకుంటున్నాను.
ఒకసారి దీన్ని మొత్తాన్ని అయితే కలుపుకుందామండి. దీంట్లోకైతే నేనైతే కొత్తిమీర అలాగే ఇక్కడ ధనియా పౌడర్ యూజ్ చేస్తున్నాను. మీకు కావాలనుకుంటే మీ దగ్గర మటన్ మసాలా యూజ్ చేసి ఉంటే మీరు దాన్నైనా వేసుకోవచ్చు. దీన్ని కూడా కలిపేసుకొని నేనైతే కుక్కర్ అనేది మూత పెట్టేస్తున్నాను. ఈ కుక్కర్ మూత పెట్టేశాక తర్వాతకి మనకి ఈ మటన్ అనేది లేత మటన్ కాబట్టి నాకైతే ఒక 5 విజిల్స్ వచ్చేదాకా నేను ఉంచేసుకుంటాను. మీ దగ్గర ఒకవేళ కొంచెం ముదిరినది అయ్యేది ఉంటే ఒక 8 విజిల్స్ వచ్చేదాకా ఉంచండి. ఇప్పుడైతే నాకైతే 5 విజిల్స్ వచ్చాక చూసేద్దామా. చూడండి, నాకైతే చాలా దగ్గర పడిపోయింది మన మటన్ కర్రీ అనేది. దీంట్లోకైతే లైట్గా నేను మళ్ళీ కొంచెం కొత్తిమీర వేసేసి అయితే ఇక దించేయడమేనండి. మటన్ అయితే పర్ఫెక్ట్గా మనకు ఉడికిపోయింది. చూసారు కదా, ఇక్కడ నేను బాగా కాలిపోతుంది అయినా కూడా నేనైతే వేలుతో దాన్ని తుంపేస్తున్నా. బాగా మనకైతే మెత్తగా ఉడికిపోయింది. అంతేనండి, మన గుమగుమలాడే గరం గరం మటన్ కర్రీ అయితే చాలా చక్కగా కుదిరిపోయింది. ఈ వెదర్కి అయితే ఇప్పుడు చాలామందికి అయితే ఫీవర్ అని, జలుబు, దగ్గు అని ఇలా చాలా వస్తూ ఉంటాయి. నోరైతే టేస్ట్ ఉండదు కాబట్టి ఇలా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. నోరుకి టేస్ట్ ఉంటుంది, సూపర్గా ఉంటుంది మటన్ కర్రీ అయితే. మీరు కూడా ఇలా ట్రై చేసి చూడండి, చాలా త్వరగా అయిపోతుంది. మనకైతే హాఫ్ అన్ అవర్లో కుదిరిపోతుంది. మరి నచ్చిందా? ఆలస్యం చేయకుండా మన వీడియోకి అయితే లైక్ కొట్టండి. Please subscribe. Bye bye.